కార్యక్రమం 28 నుంచి స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఒక షెడ్యూల్ చేసుకొని ప్రతి ఆ షెడ్యూల్లో భాగంగానే ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ని పెడుతూ వాళ్ళ కింద కౌంటర్స్, అదేవిధంగా హెల్ప్ డెస్క్ పెడుతూ దాని ముందే ఏవైతే అప్లికేషన్, సింగిల్ అప్లికేషన్ 5 గ్యారంటీలకి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి కోసం ఒకే అప్లికేషన్లో అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. సో ఎవరు కూడా ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని మళ్ళీ ఒకసారి, ఎందుకంటే చాలా వరకు జెరాక్స్ సెంటర్లకి వెళ్తున్నారు. అదేవిధంగా ఆధార్లో ఏమైనా చిన్న మార్పులు చేర్పులు అవసరం ఉంటే దానికి ఆధార్ దగ్గర వెళ్తున్నారు. దయచేసి ఎవరు కూడా ఉండే ఆధార్తోనే మీరు అప్లై చేయండి. అదేవిధంగా ఎవరైతే ఆల్రెడీ కొన్ని లబ్ధి పొందుతున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్ ఆల్రెడీ లబ్ధి పొందుతున్నారు, కానీ వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే అర్హులు ఉండి ఇంకా రాలేదు అలాంటి వాళ్ళు చేయూత కింద మీరు అప్లై చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొన్ని స్కీమ్లో భాగంగా కొంతమందికి రేషన్ కార్డులు లేవు, లేకపోతే యూనిట్ ఎడిషన్ అంటే వాళ్ళ ఇంట్లో ఇప్పుడు భార్య వచ్చింది, పిల్లలు ఉన్నారు, కానీ ఇంకా వాళ్ళ పేర్లు జమ కాలేదంటే అవి జనరల్ కౌంటర్లో ఈ 5 గ్యారంటీ అప్లికేషన్ కాకుండా సపరేట్గా స్పెషల్ కౌంటర్స్ అన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అన్ని వర్గాల ప్రజలు కూడా మనం చేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి ప్రాంత శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్గా మన బాధ్యత గల మీరందరూ కూడా ఒకటి చెప్తున్నారమ్మా, ఎవ్వరు కూడా మేము అప్లికేషన్ ఇవ్వలేదు అనుకుంటా రేపు సాయంత్రం 6 గంటల లోపల మీ కౌంటర్ లోపల మీకు ఉన్నటువంటి సమస్య ఏదైతే 5 గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి ఇప్పుడే కలెక్టర్ మేడం గారు చెప్పినారు, జిరాక్స్ల కోసం కానీ ఇతర డాక్యుమెంట్స్ కోసం ఇబ్బంది పడకుండా మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డును ఆ ఒక్క ఫామ్లో ఫిల్ చేసుకుంటూ మీకున్న రేషన్ కార్డు సంబంధించినటువంటి సమాచారాన్ని ఆ ఒక్క అప్లికేషన్లో సంబంధించినటువంటి వారితో వాలంటీర్లతో రాబోయడం ద్వారా కొత్తగా రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ఖచ్చితమైన ఆలోచనతో ఉన్నది. ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో, ఏ జిల్లాలో ఎన్ని అప్లికేషన్స్ రేషన్ కార్డు అప్లికేషన్స్ లోపల ఆ సంబంధించిన రెవెన్యూ అధికారులకు మన జిల్లా కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.